చూద్దాం మరొక మాట, యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై తొమ్మిదిలో అక్కడ ఏమంటున్నాడు?
వారు మరలా ఆయనను పట్టుకొని చూచిరి,
ఆయనను మరలా పట్టుకొని చూచిరి,
కానీ ఆయన
ఆయన వారి చేతిలో చూసారండి. పట్టుకున్న అంటే ఒక మనిషిని పట్టుకున్నాం అనుకోండి, మన గట్టిగా మన చేతిలో నుంచి ఎవరైనా తప్పించుకోలేస్తారండి? కానీ యేసు ప్రభు వారిని అంట చేతులతో పట్టుకున్నప్పుడు ఆయన తప్పించుకోగలిగాడు. ఎందుకు? ఆయన వెనకాల ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? తప్పించాడు. దేవుడు మన వెనకాల ఉంటే ఎవడైనా నిన్ను చంపాలనుకున్నా, అది మతోన్మాదే కావచ్చు, నీ పగవాడే కావచ్చు, నీ పక్కింటి వాడే కావచ్చు, ఎవడైనా సరే నిన్ను చంపాలనుకున్న ఆలోచన వచ్చినప్పుడు దేవుడు నీ వెనకాలండి వాడి ఆలోచన ఏం చేస్తాడు? తప్పించేస్తాడు. ఇక్కడ యేసుప్రభు వారిని ఏం చేసిండు తండ్రి అయిన దేవుడు? మళ్ళా చదువు అన్నమాట.
వారు
వారు మరలా
ఆయనను పట్టుకొని చూచిరి,
ఆయన పట్టుకొని చూచిరి, కానీ ఆయన వారి చేతులలో నుండి తప్పించుకొని పోయే అవకాశం ఎవరిచ్చారు? దేవుడు అండి. ఏమండి, మనుషుల చేతుల్లో మరి సాదా సీదాగా చనిపోవడానికి కాదండి యేసుప్రభు వారు వచ్చింది. మనం చేసిన ఘోరమైన పాపాలు, మన మన పాపాలను క్షమించగల ఒకే ఒక్క శక్తి వ్యక్తి ఎవరంటే ఆయన యేసుప్రభు వారండి. మనుషుల వల్ల ఎవరి వల్ల సాధ్యం కాదండి. ఒక అబ్రహం కావచ్చు, ఒక దావీదు గారు కావచ్చు, ఒక ఇస్సాకు గారు కావచ్చు, ఒక సంసోన్ గారు కావచ్చు, ఒక అబ్రహం గారు కావచ్చు. ఏమంటే ఎవరి వల్ల కాని పని ఒక యేసుప్రభువారి వల్ల మాత్రమే జరిగిందంటే, నిజంగా యేసుప్రభువారు భూమి మీదకి రాకపోతే మనకి ఈరోజు రక్షణ లేదు, ఈరోజు కూడుకునే అవకాశం కూడా లేదండి. అంటే ఆయన చేసిన ఆ త్యాగాన్ని బట్టి మనం ఆనందించాలా, ఏడవాలా? మరి ఎందుకు ఏడుతున్నారు చర్చిలో ఉండి? అంటే ఇందాక జ్యోతక్క ఏడుస్తూ ఉందండి. ఏమంటే శుభ శుక్రవారం అంటే మంచి దినం, అంటే సంతోషపడే దినం, ఆనందపడాలి. ఎందుకు? నీకు రక్షణ, నువ్వు దేవుని నమ్ముకొని బాప్తిజం పొంది సంఘంలో చేర్చబడి సంఘం నడుచుకున్న ప్రకారం నడుచుకుంటే నువ్వు ఎక్కడికి వెళ్తావు? పరలోకం. మరి పరలోకం పోయి సంతోషపడాలా, ఏడవాలా? పాతాళం పోయేవాడే ఆనందపడుతున్నాడు, ఎన్నో యాత్రలకు పోతున్నారు. ఏమండి, మరి మనం పరలోక యాత్రలో ఉన్నప్పుడు మనం సంతోషపడాలి, కానీ ఎందుకండి ఏడవటం? లోకంలో ఉన్న వాడి ఏడవాలి, నేను చచ్చిపోతే పాతాళానికి పోతానని వాడి ఏడవాలి, కానీ పరలోకం పోయే నువ్వెందుకు ఏడవటం? సంతోషపడాలి. కాబట్టి ప్రియమైన దేవుని వలన అంటే యేసు ప్రభువారి వెనకాల ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. మరి మన వెనకాల దేవుడు ఉంటాడు. ఎప్పుడు ఉంటాడంటే మనం దేవుని కొరకు బ్రతికినప్పుడే. నీకు ఏదైనా జబ్బు రావచ్చు, నీకు ఏదైనా ఆరోగ్య సమస్య రావచ్చు, నువ్వు చనిపోతావని నీకు అనిపించవచ్చు, కానీ నువ్వు ఖచ్చితంగా దేవునిలో ఉంటే ఆయన నిన్ను పట్టుకుంటాడు. దేవుడు విడిచిపెడితే నువ్వు ఎన్ని డబ్బులు పోసినా కానీ ఆ మనిషి బ్రతకడు. అందుకని యేసుప్రభువారు సెలవెక్కినప్పుడు ఆ మాట చెబుతున్నాడు, దేవా దేవా అని. నిజంగా ఆ మాటలు పలికినప్పుడేనండి అక్కడున్న దొంగలు ఒకడు మారాడు. ఆ మాటలు విన్నంత వరకు వాళ్ళిద్దరు మారలా. మారారనుకుంటున్నారా? వాళ్ళిద్దరు మారలేదు. ఏమండి, యేసుప్రభుని ఎంత హేళన చేస్తున్నా కానీ వాళ్ళు ఏం మాట్లాడలేదండి. ఎవరు? యేసుప్రభు వారు ఏమన్నాడు? తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరిని క్షమించు అని ఆ గొప్ప మనసు పలికేసరికి ఒక్కడికి మనసు కరిగి, ఇది నిజంగా యేసుప్రభువారు, ఈయన నిజంగా దేవుని కుమారుడు, ప్రభువా నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అన్నాడండి. నిజంగా ఆ మనసు వాడిలోకి వచ్చిందంటే యేసుప్రభువారు ఎలా పలికుంటాడండి, ఏ విధంగా పలికుంటాడు, ఏ విధంగా మనసు మార్చి ఉంటాడు చెప్పండి. సెలవులను దొంగ మారాడు, కానీ ఇంతవరకు మనం మాత్రం మారలేకపోతున్నాం. ఆ దొంగ ఏడు మాటలుగా మారాడు. ఆ ఒక్క క్షణమే, కొద్ది నిమిషాల టైం వాడికి ఇవ్వబడింది యేసుప్రభువారితో. కానీ యేసుప్రభువారు నిజంగా ఆ ఒక్క మనిషి చనిపోవడం కోసం ఆ మాటలు పలికాడేమో అనిపిస్తుందండి. ఆ మాటలు పలకబట్టే దొంగ మారాడు, ఛాన్స్ కొట్టేశాడు. మరి మనం పరలోక ఛాన్స్ మనం కూడా కొట్టేయాలి కదండి. మరి దేవుని కోసం మనం ఏ విధంగా బ్రతకగలుగుతున్నాము, ఏ విధంగా పని చేయగలుగుతున్నాము, ఏ విధంగా మనం శ్రమ పడగలుగుతున్నాము చెప్పండి. చాలామంది క్రైస్తవులకు అర్థం కాక ఈ నలభై దినాలే ఉపవాసం, ఈ నలభై దినాలే భక్తి అంటున్నారు. ఏమండి, నలభై దినాలు భక్తితో మాలేసుకున్నారు. అసలు మాల అనే పదం బైబిల్ ఎక్కడైనా ఉందా అండి? ఎక్కడైనా ఆపడిద్దా? ఒక్క మాట చూపించండి ఎవరైనా. మరి ఎందుకని క్రైస్తవుకి ఏం అర్థమైంది బైబిల్? ఏమండి, సరే మాలేసుకుని బాగానే ఉంది ఈ నలభై దినాలు. మరి నలభై దినాలు అయిపోయిన తర్వాతకి అప్పుడు లేదా భక్తి? అప్పుడు భక్తి ఉండదు. ఎట్టుండరు? తాగేడు తాగుతుడు, తిరిగేడు తిరుగుతుడు, ఎగిరే ఎగురుతుడు, ఏ చేసుడు అది చేతుడు. మరి భక్తి ఏమైంది? ఆ నలభై దినాల వరకే మా భక్తి, మిగతా రోజులు మాకు భక్తి వద్దయ్యా. ఎందుకని? మేము చస్తే పరలోకం పోతాం, మాకు పరలోకం వద్దు, నరకం కావాలి అంటే ఎలా అయిపోయారు క్రైస్తవులు? నలభై రోజుల వరకే భక్తి, నలభై దాటితే మాకు దేవుడు ఎవరో తెలియదు, యేసు ఎవరో తెలియదు అన్నట్టుగా ఉన్నారు. చూడండి మరొక మాట చూద్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం యాభై ఏడవ వచనం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము యాభై ఏడవ వచనం.
ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన ఎక్కడ ఉన్నది ఎవరికైనా తెలిసి
ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన ఎక్కడ ఉన్నది ఎవరికైనా ఒకరు తెలిసి ఉంటే
తాము ఆయనను పట్టుకొని
ఆ, తనను పట్టుకొని కలుగుటకు ఆ, వాళ్ళకి తెలియజేయాలి.
తెలియచేయవలెనని.
ఎవరికి? పైన ఏం చెబుతున్నాడు? ఆ, మళ్ళా చదువు, పైన ఏం చెబుతున్నాడు చూద్దాం. మా ఇప్పుడు చదివిన మాటే.
ప్రధాన యాజకుడు.
ప్రధాన యాజకులు అంట. ప్రధాన యాజకులు ఒక వార్తను పంపించారు. యేసు ప్రభువారు ఎక్కడైనా